ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ప్రముఖ పుణ్యక్షేత్రమైన singarakonda దేవస్థానం. ఈ singarakonda దేవస్థానం ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా అద్దంకి మండలం సమీపాన 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రమే singarakonda దేవస్థానం. మీరు చూస్తున్నది దేవస్థానం మీద కలశం. ఈ singarakonda దేవస్థానం అనేది పాత దేవస్థానం పడేసి కొత్తగా దేవస్థానం నిర్మించి కలశ స్థాపన, అదే రోజున ధ్వజస్తంభ ప్రతిష్ట. కానీ ఇక్కడ స్వామివారిని అంటే గుడిలోనే విగ్రహమూర్తి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం కాబట్టి స్వామివారిని కదిలించకుండా నూతనంగా నిర్మించి ఈ యొక్క దేవస్థానానికి కలశ స్థాపన చేసేటువంటి కార్యక్రమం. ఇందులో భాగంగా మహాకుంభాభిషేకం నిర్వహించారు. ఈ మహాకుంభాభిషేకానికి మొదట అనుకున్నది 108 మందితోటి కుంభాభిషేకం చేపిద్దాం అనుకున్నారు. అలా కాకుండా సిద్ధాంతులు మళ్ళీ 1108 తోటి కుంభాభిషేకం చేపిద్దాం అనుకున్నారు. ఈ 1108 మందికి చెబితే చేపిద్దాం అనుకున్నది. ఇందులో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జలబిందులతోటి స్త్రీలు 4000 మంది దాకా ఉండొచ్చని అంచనా వేశారు. ఎందుకంటే అద్దంకి నుంచి singarakonda 4 కిలోమీటర్లు ఉంటుంది. అద్దంకి నుంచి పరమట భాగంలో గుండ్లకమ్మ నది ఉంది, అది 3 కిలోమీటర్లు ఉంటుంది. మొత్తం ఈ 7 కిలోమీటర్ల పొడవున ఇంతమంది స్త్రీలు జలబిందులతోటి ఈ హైవే రోడ్డు, ఇది అద్దంకి నుండి హైదరాబాద్ పోయి నేషనల్ హైవే రోడ్డు మొత్తం కూడాను ఒక సైడ్ను మొత్తం వదిలేసేసారు. ట్రాఫిక్ అంతా వేరే చోటకి మళ్లించి నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని. ఈ 7 కిలోమీటర్ల పొడుగున ఇంతే గుంపులు గుంపులుగా ఉన్నారంటే కనీసం 2000 మంది ఉంటారు. అది 2000 నుంచి 4000 దాకా అంచనాని మించిపోయి భక్తులు రావటం, జలబిందులతోటి స్త్రీలు కుంభాభిషేకానికి హాజరు కావటం గొప్ప విషయంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఇలాంటి మహాకుంభాభిషేకాన్ని నేనైతే ఇంత మటుకు ఎక్కడ చూడలేదు. ఎక్కడైనా ఎవరి సైడ్ అయినా ఎంత అంటే అద్భుతమైన కుంభాభిషేకం చూసుంటే కామెంట్ చేయండి. మామూలుగా కుంభాభిషేకం అంటే దేవస్థానం మీద కలశ స్థాపన చేసేటప్పుడు 9 బిందులను 11 బిందులను పోస్తారు సిద్ధాంతుల ద్వారా. కానీ ఇక్కడ కొన్ని వేల మందితోటి మహాకుంభాభిషేకం నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఈ వీడియో పూర్తిగా తీస్తే వీళ్ళని 2 గంటలు పట్టిద్ది ఈ జనమంతా దేవస్థానం కాడ చేరుకునేసరికి. కానీ అంత వీడియో మనం చూడలేము కాబట్టి మీకు కొంచెంగా వీడియో చూపిస్తున్నాను. వీళ్ళందరూ కానీ ఒక్కసారి కుంభమేళలో కుంభాభిషేకంలో పాల్గొంటే అక్కడ అసలు దేవస్థానం సదరం పట్టదు. ఎందుకంటే దేవస్థానం ఎప్పుడైనా చిన్నగానే ఉంటాయి, లోన్ ప్లేస్లు పెద్దగా ఉండవు కాబట్టి. ఈ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానానికి కుంభాభిషేకానికి ఇంతమంది హాజరయ్యారు. ఈ యొక్క కుంభాభిషేకానికి ముందుగానే 5 రోజుల నుంచి హోమాలు కట్టేసి యజ్ఞయాగాదులు చేయటం, ఇది లాస్ట్ రోజున కలశం అనేది స్థాపించి ధ్వజస్తంభ ప్రతిష్ట, ఆ రోజునే స్వామివారి దర్శనం అన్నీ కూడా కలిగించి ఏర్పాటు చేశారనమాట ప్రజలకి. సుమారుగా ఆ రోజున 1,00,000 మంది దాకా అంచనా వేశారు. కానీ స్వామివారి కార్యక్రమం మొదలుపెట్టిన కాడి నుంచి 5 రోజుల పాటు వర్షం కురుస్తూనే ఉంది. మరి ఈ రోజునైతే అంటే ఈ కుంభాభిషేకం రోజునైతే అసలు ఇంకా వర్షం చెప్పలేము, అంత కురిసింది. దానివల్ల దూర ప్రాంతంలో చాలామంది రాలేకపోయారు ప్రజలు. సుమారు ఒక 50 నుంచి ఒక 30, 50, 40, 50 లోపుకి అంటే అన్ని వేల మంది వచ్చి ఉంటారని అంచనా వేశారు. ఈ కుంభాభిషేకం అనేది అట్లా జరుగుతుందన్నమాట. పోతే ఇక మనకి దేవస్థానం కాడికి వెళ్తే దేవస్థానంలో ఇప్పుడు కింద కనిపిస్తున్నట్టు వీడియో ఉంది కదా, ఈ వీడియోలో దేవస్థానం ముందు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. ధ్వజస్తంభం అనేది ప్రతిష్ట చేసిన అనంతరం అక్కడ ప్రజలు చేరారు. ఇంకా జలబిందులు అనేటివి రాలేదు. వస్తే దేవస్థానం మీద కలశానికి కుంభాభిషేకం చేస్తారు. అంతవరకు ఈ ప్రస్తుతానికైతే ధ్వజస్తంభం ప్రతిష్ఠించడం జరిగింది. వీళ్ళు ఇది ఒక్కల ద్వారా తీయడం సాధ్యం కాదు, ఒక ఇద్దరు ముగ్గురు పెట్టేసేసి వీడియో తీపిచ్చాము. అందువల్ల కొంచెం వీడియో తికమగ్గా ఉంటుంది, ఏందా ఎలా తీసారని అనుకోవద్దు. గుడి ముందు జరుగుతున్నటువంటి కార్యక్రమం. అంతమంది భక్తులను వదిలితే లోనకి అసలు దేవస్థానం పట్టక తొక్కిసలాటద్దని పోలీసు వారి కంట్రోల్ ద్వారా దీన్ని అందరినీ క్యూలో పెట్టేసి నిదానంగా అందరూ చూసేటట్టుగా నిర్వర్తించి వచ్చారనమాట. మనం ఇంతసేపు ఈ వీడియోలో చూస్తూనే ఉంటాం. ప్రస్తుతానికైతే దేవస్థానం కాడికి జలబిందులు అనేటి రావటం జరిగిపోయింది. సిద్ధాంత గారు వచ్చారు కదా కుంభాభిషేకానికి హాజరవుతున్న భక్తులను తీసుకొని, ఇంకా ఆయనతోటి మొత్తం ఇంక వరుసగా అందరూ జలబిందులతోటి వరుసగా వస్తుంటారు. ఈ జలబిందులతోటి అందరూ కూడా స్వామివారిని ధ్వజస్తంభాన్ని దర్శించుకొని దేవస్థానం పైన ఉన్న ఇందాక వీడియోలు చూశారు కదా కలశం, ఆ కలశాన్ని అభిషేకించడానికి తెచ్చినటువంటి నీళ్లు గుండ్లకమ్మ నది నుంచి 7 కిలోమీటర్ల నుంచి ఇంతమంది జనంతో మహాకుంభాభిషేకం నిర్వహించడం చాలా గొప్ప విషయంగా మేము చెప్పుకుంటున్నాను. ఈ దేవస్థానం అయితే పురాతన నుంచి ఉన్నటువంటి దేవస్థానం. ఇది 4వ దేవస్థానం అంట కట్టడము. చాలా బాగా కట్టారు దేవస్థానం అయితే. మీరు ఈ వీడియోలన్నీ కూడా చాలా తీసేసాను, గుడి ముందు జరిగిన కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు వరుసగా వీడియోలో వస్తుంటాయి, అవన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. ఈ ప్రస్తుతానికి నిజానికి ఎప్పుడో చేయాల్సింది నేను, నాకు కుదరక సమయం లేక మాకు కొంచెం ఇంటర్నెట్ ప్రాబ్లం వల్ల ఇది చేయలేకపోయానమాట. ఇలాంటి కార్యక్రమాలు మేము తీయాలంటే మాకు అద్దె కొంచెం మాకు సమీపాన్ని ఉంది కాబట్టి తీపిచ్చాం. ప్రస్తుతానికైతే జలబిందులు అనేటి స్వామివారి దేవస్థానం ముందుకు వచ్చేసాయి. కనిపిస్తున్నది ధ్వజస్తంభం. వీళ్ళందరూ జలబిందులతో ఉన్నారు. కుంభాభిషేకానికి రెడీగా ధ్వజస్తంభం కుంభాభిషేకం జరుగుతున్నది. చూశారు కదా, ఇలాగో కుంభాభిషేకం జరిగినది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అనేక వీడియోలు singarakonda కు సంబంధించినటువంటి పూర్తి వీడియోలు అన్నీ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా వరుసగా వస్తుంటాయి. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.